కారణం ఏంటి అంటే మొంథా తుఫాన్ గురించి మీరు అందరూ టీవీలో చూస్తూనే ఉన్నారు. అది ప్రస్తుతం కాకినాడ దగ్గరలోని ఉద్రిక్తంగా ఉంది. అలాగే రాత్రికి మనకి విపరీతమైన ఈదురుగాలు అలాగే వర్షాలు పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా హెవీ రెయిన్స్ అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వారు సూచనలు ఇచ్చారు. కాబట్టి అందరికీ మీకు అందరికీ విన్నపం ఏంటంటే, దయచేసి మీకు ఎక్కడైనా పాత బిల్డింగ్స్ లో ఉంటున్న వాళ్ళు కానీ, లేదు అంటే మీ ఇల్లు కారిపోయే అవకాశం ఉంది, లేదంటే పక్కనే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఇలాంటివి ఏమైనా ఉంటే పోలీస్ వారికి తెలియజేయించండి. అవన్నీ కూడాను మేము చెట్లన్నీ కట్ చేపిస్తాము. ఇలా అలాగే మన డివిజన్ లెవెల్లోని మొత్తం పదిహేడు వరకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. రెవెన్యూ వారు, హెల్త్ వారు అందరూ కూడా ఉంటారు అందులోని. అందులో మీకు బెడ్స్, మూడు పూట్ల భోజనం, స్నాక్స్, అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడాను మెడిసిన్స్ అన్ని కూడాను అందులో అందుబాటుగా ఉంటాయి పునరావాస కేంద్రాల్లో. దయచేసి మీరు అందరూ కూడాను పునరావాస కేంద్రాలని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. నైట్ నుంచి మీకు విపరీతమైన ఈదురుగాలు, వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడాను సాయంత్రం నుంచి బయటను తిరగద్దు. అందరూ మీ మీ ఇళ్లలో ఉండండి. మీ ఇల్లు కొంచెం కారి ఇల్లు కారిపోతుంది, లేకపోతే పవర్ కట్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందరూ కూడా క్యాండిల్స్ దగ్గర పెట్టుకోండి. అత్యవసర వస్తువులు కూడా దగ్గరలో పెట్టుకోండి. మనకి రేపంతా కూడాను కురుస్తుంది వర్షము, మళ్ళీ ఎల్లుండి కూడాను కురిసే అవకాశం ఉంది. నైట్ నుంచి మొదలుకొని వర్ష వాతావరణం అంతా కూడాను మారే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడాను ఇది మేము పోలీస్ వారు హెచ్చరిక. అలాగే మీకు అంతా కూడా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడాను మీ ఇక్కడ అంతా కూడాను పోలీస్ గస్తీ ఖచ్చితంగా ఉంటుంది. మీరు మేము వదిలి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే ఏదో అవుతుందని చెప్పి భయపడకండి. పోలీస్ గస్తీ ఉంటుంది. మా కెమెరాస్ ఉన్నాయి. మీ ఏరియాలో ఎన్ని ఎన్ని కెమెరాస్ పెట్టామో చూడండి. ఆ కెమెరాస్ అన్ని కూడా మా పోలీస్ స్టేషన్ లో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం జరిగినా మాకు తెలుస్తూ ఉంటుంది. దయచేసి పోలీస్ వారి మీద నమ్మకం ఉంచి మీరు సురక్షితమైన పక్క ఏంటి ప్రదేశాలకు వెళ్ళవలసింది కోరుకుంటున్నాము. మీకు చుట్టాలు ఎవరైనా వేరే చోట ఉంటే చుట్టాల ఇళ్ళకి వెళ్ళండి. లేదు అనుకుంటే మనకి పునరావాస కేంద్రాలు ఇక్కడ బాంబే కాలనీలోని డి బ్లాక్, ఎఫ్ బ్లాక్ లోని ఉన్న కళ్యాణ మండపము, అలాగే హై స్కూల్ భవనాలు, దక్షిణామూర్తి స్కూలు, ఇట్లాగా చాలా స్కూల్స్ లోని బెడ్స్ బెడ్స్ బాత్రూమ్స్ అన్ని కూడాను అన్ని సదుపాయాలు చేశారు. అలా పార్క్ చేయకండి. చెట్ల కింద ఏమైనా పెట్టుకుంటే చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి గాలికి అవన్నీ కూడా గమనించుకోండి. ఇవన్నీ కూడా ఏమైనా బిలాంగింగ్స్, మీకు వస్తువులు ఏమైనా ఏంటి వాల్యుబుల్స్ ఏమైనా ఉంటే జాగ్రత్త పెట్టుకొని, లేదంటే మీతో పాటు క్యారీ చేసుకుని మీ చుట్టాల ఇంటికి వెళ్తే సురక్షితంగా ఉంటారు. పిల్లల్ని ఎస్పెషల్లీ బాగా ఇంటికి గమనించుకుని ఉండండి. సాయంత్రం నుంచి పిల్లల్ని ఎక్కడికి బయటికి పంపించొద్దు. గాలి బాగా వీస్తుంది కాబట్టి మనకేమవుతుందో చెప్పలేము. ఏదైనా వచ్చి తల మీద పడిపోవచ్చు, లేదు అంటే ఆ గాలికి పిల్లలు చిన్నగా ఉంటారు కాబట్టి గాలికి ఏటన్నా లాగేస్తుంది గాలి.
అలాగే వర్షం కూడా చాలా హెవీగా పడుతుంది, కనిపించదు మనకి. ఆ గాలి వర్షానికి పోలీ మనం ఎట్లయినా బతకడానికి వెళ్ళినా కనిపించదు. కాబట్టి అందరూ కూడాను ఇళ్లలో ఉండండి, లేదంటే పునరావాస కేంద్రాలకి మీరు వెళ్ళేదానికి మనకి ఇక్కడే దగ్గరలోనే ఉన్నాయి అన్నీ కూడా. ఓకే, మనకి one one two phone one one two hundred ఎలాగో మీకు తెలుసు అత్యవసర ఫోన్ నంబర్లు. అలాగే ఈ ఈ తుఫాన్కి related one zero seven zero, ఈ తుఫాన్కి స్పెషల్గా వన్ జీరో సెవెన్ జీరో అని చెప్పి టోల్ ఫ్రీ నంబర్ పెట్టారు. ఏదైనా ఉన్నా కూడాను ఇమీడియట్గా వరద ఏంటి ఈ తుఫాన్ రిలేటెడ్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ కంట్రోల్ రూమ్ కూడా తెలియజేయచ్చు. మీకు తెలియంది already one one two one zero one zero one అగ్నిమాపక సిబ్బంది వారిది, one zero eight medical, hundred one one two మాది, అలాగే వన్ జీరో సెవెన్ జీరో ఈ తుఫాన్ రిలేటెడ్. అలాగే బుడమేరు పొంగుతుంది ఇది అది అని చెప్పి ఏదైనా న్యూస్ వస్తే ప్రస్తుతం వరకు అలాంటిది ఏమీ లేదు, అదంతా కూడాను ఫేక్ న్యూస్. అవన్నీ కూడాను పోలీస్ వారంతా కూడాను వీడియోస్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. బుడమేరు పొంగుతుంది అది ఏమన్నా చెప్పేసి మీకు ఎక్కడైనా ఏదైనా పుకారు వినిపిస్తే, ఏదైనా న్యూస్ లాగా మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు one zero seven zero phone చేయడమో, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్లో మీ సచివాలయం స్టాఫ్ను అడిగితే వాళ్ళకి ఫోన్ చేసి, మహిళా పోలీసు వీళ్ళందరూ మీకు తెలుసు కదా, వాళ్ళు ఫోన్ చేసి అడిగితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. లేదంటే one zero seven zero phone చేసినా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి అటువంటి సూచనలు ఏవి లేవు. మీరు పుకార్లు విని భయపడకండి, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. చెట్ల కింద కూడా చెట్ల కింద నిల్చోవడం కానీ, చెట్ల కింద వెహికల్స్ పెట్టడం కానీ చేయకండి. వర్షం వస్తున్నప్పుడు చెట్ల కింద నిల్చుంటే ఏమవుతుంది, పిడుగు పడినప్పుడు చెట్టు మీద పడుతుంది, చెట్టు మీద పడుతున్నప్పుడు చెట్టు కింద మీరుంటే మీకు కూడాను ఎఫెక్ట్ అవుతుంది. ఇలాంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కోరుకున్నాను. Thank you.